హాయ్ అండి, పండగ పిండి వంటలు మీ అందరి కోసం పంచదార చక్కెర పానాలు తయారు చేసుకునే విధానం చూసేద్దామా. అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. అర కేజీ మైదా పిండికి కొంచెంగా నెయ్యి కానీ నూనె కానీ కలుపుకోవాలి. 3 స్పూన్లు నూనెని వేడి చేసుకుని పిండిలో కలిపాను. పిండిలో కలిపిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా కలిపి ఇలా బైండింగ్ అవుతే బాగా చేసుకోవడానికి గుల్లగా వస్తాయి. ఇది పర్ఫెక్ట్ మెథడ్. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలో తడిపి ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకొని దీనికి రెస్ట్ ఇవ్వాలి. అలాగే తర్వాత ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత బాగా నీట్ చేసుకొని బాగా మెదుపుకొని దాన్ని పొడి పిండిలో ఉండల కింద చేసుకొని ఒత్తుకోవాలి చపాతీలాగా. చపాతీ ఎంత మందంగా ఒత్తుకుంటామో అంతే మందంగా ఒత్తుకోవాలి. అంత మందంగా ఒత్తుకున్న దాన్ని ఇలా పిజ్జా కట్టర్తో కానీ ఒక ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఈ పీసెస్ని ఒకటొకటిగా బాండీలో వేసుకోవచ్చు. లేదంటే కనుక వీటిని మైదా యాడ్ చేసి కొంచెం ముక్కలు ఇలా లేపితే అన్నీ దగ్గరకు వస్తాయి. అప్పుడు అన్నీ ఒకేసారి చేతితో తీసి కూడా బాండీలో వేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలితో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొంచెంగా చల్లారిన తర్వాత కలర్ కూడా వస్తుంటాయి. అందుకని ఒక రవ్వ ముందే తీసేసుకోవాలి. ఇలాగా కలుపుతూ వేగించుకోవడం వల్ల ప్లఫీగా వస్తాయి. లేస్ ప్యాకెట్లో మనకి నాచోస్ అలా ఉంటాయి చూసారా, కుర్కురేలు అలా అంత క్రిస్పీగా ఉంటాయండి ఇవి. కాకపోతే ఇవి స్వీటు, అదే వాము వేసుకుని చేసుకుంటే హాట్. ఓకేనా? అర కేజీ మైదా పిండికి ఒక పావు కేజీ పంచదార పాకం పడుతున్నానండి. పావు కేజీ పంచదార సరిపోతుంది. పాకం కుదరదు అన్న వాళ్ళు పౌడర్ కింద కూడా చేసుకుని ఈ ముక్కల మీద జిమ్ముకోవచ్చు. లేదు పాకం వచ్చు అన్న వాళ్ళు చూపిస్తున్నాను, ట్రై చేయండి. మస్ట్ అండ్ షుడ్గా తీగ పాకం దాటాలండి. తీగ ముదర పాకం రావాలి. ముదర పాకం వస్తేనే ఇవి నిలువకి ఆగుతాయి. ఒక 20 డేస్ వరకు నిలువ ఉంటుందండి. అన్ని రోజులు మనం ఉంచం కానీ ఒక 10 డేస్కి నేను చెప్తున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ మరిగించాలి. ఇలా తెల్ల పొంగు వచ్చిన తర్వాత కట్టేసి పాకాన్ని ఇలా ముక్కల మీద పోసుకోవాలి. ఇలా పోసుకుని ఒక పలచని గరిటెతో అడుగుది పైకి పైది అడుగుకి నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. పాకం వేసాం కదండి, పాకం ఈ ముక్కలకి పడుతుంది. ఒక 10 నిమిషాలు అలా గాలికి ఆరనిస్తే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే పంచదార చక్కెర పానాలు రెడీ అయిపోయినాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ ఎవరైనా వస్తే ఇంటికి చుట్టాలు పెట్టుకోవడానికి కానీ ఇది మంచి రెసిపీ అండి. మీరు కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. యాలకులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు పాకంలో.
అలాగే మైదా పిండి ఆల్రెడీ తడిపెట్టుంది కదండి, కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని ఒక చెక్క కొబ్బరి కూరని వేస్తున్నానండి. దేనికో చెప్తున్నాను, ఇది సర్ప్రైజ్. అనుకోకుండా కజ్జికాయలు కూడా చేసేసానండి ఈరోజే. కజ్జికాయలు చేయడానికి కొబ్బరి చాలా అవసరం కదా, ఎందుకంటే సన్నగా తరిగిన కొబ్బరి కోరలేం కాబట్టి చెక్కలుగా ఉన్న కొబ్బరిని ముక్కలు ముక్కల కింద కొట్టి మిక్సీలో వేసి పలసిచ్చుకుంటూ బ్యాక్ సైడు పలసిచ్చుకుంటే ఇలా రవ్వ రవ్వ కింద వస్తుంది. దీన్ని నెయ్యి వేసి దోరగా వేగించుకోవాలి. మూకుట్లో దోరగా వేగించిన తర్వాత రెడ్ కలర్ వచ్చిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలా పొడి పొడిలాడుతూ వస్తే అది పర్ఫెక్ట్ అయినట్టు. ఓకేనా? ఒక కప్పు పల్లి పౌడరు, ఒక కప్పు బెల్లం పౌడరు, అలాగే ఒక 10 జీడిపప్పులు, ఒక 2 దంచిన యాలక్కాయలు, అలాగే ఈ కొబ్బరి తురుము, ఈ రెండు కలిపి ఇవన్నీ ఈ నాలుగిటిని కలిపి ఒక బాక్సులోకి తీసుకున్నానండి. నేను ఒక 100 గ్రాముల కప్పు తీసుకున్నానండి. 100 గ్రాముల కప్పుతో తీసుకున్నవి ఒక 20 కజ్జికాయల వరకు వచ్చాయండి. అలాగే ఈ కొబ్బరిని ఈ పౌడర్లో మిక్స్ చేస్తున్నాను. ఈ పౌడరు ఆల్రెడీ మనం తయారు చేసుకుని స్టోర్ చేసుకుని ఉంచుకుంటే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మైదా పిండి తడిపి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కజ్జికాయలు వెంటనే చేసుకోవచ్చు. ఈ పౌడర్ ఏమి పాడవదు, ఒక నెలల వరకు అలాగే ఉంటుంది. కొబ్బరి పర్ఫెక్ట్గా వేగాలి. అలాగే ముందు తడిపుంచుకున్న మైదా పిండిని ఇలా పెద్ద పూరీలా ఒత్తుకొని ఏదైనా రౌండ్ బాక్స్ మూత తీసుకొని షార్ప్గా ఉన్న దాంతో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా అయితే ఈజీగా ఎన్ని కజ్జికాయలన్నా చేసేయచ్చండి. అంతేగాని దేనికి దాన్ని ముద్దలు చేసి ఒక్కొక్కటి చందమామ కింద చేసి వత్తాలంటే బోల్డ్ టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఈజీగా అయిపోతుంది. ఒక చపాతీలో ఒక పూరీలో <laughs> ఏదైనా ఒకటి ఒక స్పూను పౌడర్ పడుతుంది. దాన్ని ఇలా చివరన ఒత్తుకుంటూ దోరగా వేగించుకోవాలండి. సిమ్లో వేగించుకుంటే బెస్ట్ అండి. బాగా హైలో వేగిస్తే ఇది టేస్ట్ ఉండదు. అలాగే జంతికలండి. జంతికలు తయారీ విధానం కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ఒక కప్పు చాయ్ మినపప్పు గుళ్ళని తీసుకొని కడిగి కుక్కర్లో 4 విజిల్స్ రానివ్వాలండి. బాగా మెత్తగా ఉడకాలి, అసలు పలుకు లేకుండా ఉడకబెట్టుకోవాలి. ఎంత మెత్తగా ఉడకాలంటే చేతితో స్మూత్గా జిగురులా రావాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచి 3 విజిల్స్ రానిస్తే బాగా ఉడుకుతుంది. ఇదిగో ఆ ఉడికిన దాన్ని నేను చల్లారనిచ్చి పేస్ట్ ఆడుకున్నాను. ఒక కప్పు చాయ్ గుళ్ళకి 3 కప్పులు వరిపిండి పడుతుంది. అది తడిబియ్య పిండి అవని పొడి బియ్య పిండి అవని ఏదైనా సరే ఒక కప్పు చాయ్ గుళ్ళు పిండికి ఒక కప్పు వాము, ఉప్పు, జీలకర్ర, కారం ఇవన్నీ కలుపుకోవాలి. ఒక కప్పు చాయగుళ్ళు పిండికి 4 కప్పులు వరిపిండి పడుతుందండి. తడిపిండి అయితే. ముడి బియ్య పిండి అయితే 3 కప్పులు పడుతుందండి. అలాగేనా కొంచెం నూనె కాచి పోసుకోవాలి. కారం, వాము, ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. అచ్చంగా చాయగుళ్ళుతో చేసినది కొంచెం అలాగా ఎక్కువ కమ్మదనంగా ఉంటుందని నేను కారాన్ని కూడా యాడ్ చేశాను. యూజువల్గా చేసే జంతికల్లో నేను కారాన్ని యాడ్ చేయను, కానీ దీనికి యాడ్ చేశాను బాగుంటుందని. అన్నీ కమ్మగా ఉంటే తినలేం కదా, ఎక్కువ కమ్మగా ఉంటే పిల్లలు కూడా ఇష్టపడరు. కొంచెం హాట్గా ఉంటే బాగుంటుందని కారాన్ని కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశాను. అలాగే వాము, నువ్వులు కూడా వేసుకోవచ్చండి, లేదంటే కలోంజీ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వాము మాత్రమే వేశాను. కొద్దిగా చేయి తడి చేసుకొని ఈ జంతిక గొట్టానికి కూడా నూనె రాయాలండి. రాసి తర్వాత ఇలా బట్ట మీద మనం జంతికలు వేసుకుని ఉంచుకుంటే నూనె కాగేలోపు మనకి పని తొందరగా అవుతుంది. అలాగే జంతికలలో తేమ ఈ గుడ్డ లాగి అప్పుడు జంతికలు కూడా బాగా వస్తాయి. క్లాత్ మీద ఇలా జంతికలు వేయటం వల్ల తీసుకుని నూనెలో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే తొందరగా వేగుతాయి కూడా. ఇలాంటి అట్లకాడ ఒకటి తీసుకుని వేసిన వెంటనే కదిపేయకుండా ఒక 5 మినిట్స్ ఆగాలండి. ఇలాంటి ఇనపట్ల కాడ తీసుకుని, లేదా చువ్వ కానీ, గారెల పుల్ల కానీ, లేదా మనకి పన్నీర్ టిక్కాలని అవి చేసుకుంటాం కదా, ఆ స్టిక్స్ కానీ ఏదైనా ఉంటే దానితో ఇలా జంతికలు తిరగవేసుకోండి. అంతే, జంతికలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుంటే ఇలా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి ఒక మంత్ వరకు నిలవ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా. తడిపిండి లేదు, ముడిపిండి లేదు, అవి లేదు, ఇవి లేదు అని అనకుండా షాప్లో దొరికే బియ్యం పిండితో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి నేను చెప్పిన ప్రాసెస్లో. నేను మళ్ళీ కొలతలు చెప్తున్నాను. ఒక కప్పు చాయగుళ్ళు 3 విజిల్స్ రానిచ్చి పేస్ట్ ఆడుకుని తర్వాత ఒక కప్పు పిండికి 4 కప్పులు వరిపిండి కలుపుకోండి, చాలా బాగా వస్తాయి. చూసారా, ఒక గంట కష్టపడితే కజ్జికాయలు, చక్కెర పానాలు, జంతికలు ఒక 2 గంటలు కష్టపడ్డానండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా పిల్లలకి నేను ఇంట్లో హెల్తీగా స్నాక్స్ చేసి పెడతానండి. ఈసారి మీరు కూడా పండక్కి మీరు కూడా ట్రై చేసి హ్యాపీగా ఉండండి. అలాగే క్లీన్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.